థ్యాంక్ యూ కామెంట్ సూర్యం గారు ఇప్పుడు కాశీం గారు కూడా రెండు నిమిషాలు మాట్లాడతారు ఆ తర్వాత నారాయణ గారు చాడా గారు తర్వాత సంపత్ గారు కృష్ణా గారు అందరు తనలోకి రెండు నిమిషాలు మాట్లాడితే ప్రోగ్రామ్ ఫినిష్ అయింది చివరిలో మన ముఖ్య అతిథి గారు మాట్లాడతారు మాట్లాడుతు ఆయనే నన్ను తగ్గిమంటున్నాడు నువ్వు వినరే నారాయణ గారు నన్ను వద్దులే అంటున్నాడు టైం చాలా అర్థం చేసుకో వేదికకి నమస్కారం ఉమ్మడి పాలమూరు జిల్లా తెలుగు నేలకి ఇద్దరు గొప్ప వ్యక్తుల్ని అందించింది అందులో మొదటి వ్యక్తి తెలంగాణ సమాజం ఫ్యూడల్ పాలనలో మగ్గిపోతున్నప్పుడు అక్షరమే ఆయుధంగా సామాజిక సాంస్కృతిక చైతన్యాన్ని తీసుకురావడం కోసం సురవరం ప్రతాపరెడ్డి గారు గోల్కొండ పత్రిక పెట్టి ఈ తెలుగు సమాజంలో డెబ్బై నాలుగు శాతం తెలుగు మాట్లాడే ప్రజల కోసం ఆ పత్రికను నడిపి పంతొమ్మిది వందల ముప్పైలో ఏర్పడిన కమ్యూనిస్టులు ఉండి ఏర్పాటు చేసిన ఆంధ్ర మహాసభకి జోగిపేటలో జరిగిన మొట్టమొదటి ఆంధ్ర మహాసభకి ఆయన అధ్యక్షత వహించాడు ప్రతాప్ ప్రతాపరెడ్డి గారు ఉమ్మడి పాలమూరు జిల్లా నుంచి వచ్చారు అదే కుటుంబం నుంచి యాదృచ్ఛికంగా ఆ కుటుంబంలో ఉండే ఒక ఉద్యమ వాతావరణం నుంచి ఆ ఇంట్లో దొరికిన పుస్తకాలను చదువుతూ అక్కడి నుంచి తుంగభద్ర నదిని దాటి కర్నూలుకు వెళ్ళి ఆ కర్నూల్లో పాఠశాల విద్యార్థిగా తన జీవితాన్ని ప్రారంభించి ఈనాటి వరకు ఇవాళ మనం అందరం మాట్లాడుకునే ఈ సందర్భం వరకు ఎనభై మూడు సంవత్సరాలు ఆ మనిషి జీవించి ఉంటే అరవై ఐదు సంవత్సరాలు ప్రజా జీవితంలో కమ్యూనిస్టు పార్టీ జీవితంలో ఉన్న అరుదైన నాయకుడు సురవరం సుధాకర్ రెడ్డి గారు వ్యక్తిగతంగా నాకు నిజంగా ఇవ్వాల నేను ఈ స్థాయిలో తెలుగు సమాజంలో ఈ కాస్త గుర్తింపో పేరో ఉద్యోగమో లేకపోతే ఒక మనిషిగానే ఉన్నాను అంటే నాకు సురవరం ప్రతాపరెడ్డి గారే ఇన్స్పిరేషన్ పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఎనభై ఆరు నేను అప్పటికి ఇంకా స్కూల్లోకి అడుగు అప్పుడప్పుడే అడుగు పెడుతున్న రోజులవి అంబట్పల్లి గ్రామం మాది లింగాల మండలం అచ్చంపేట తాలూకా అప్పుడు కొల్లాపురం తాలూకా అది కృష్ణారావు గారు ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి తాలూకా ఆ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఆ తాలూకలో మాదొక నల్లమల్ల అడవుల్లో ఉండే ఒక గ్రామం వెనుకబడిన గ్రామం మా గ్రామాన్ని అర్జున్ రావు అని ఒక దొర పరిపాలిస్తూ ఉండేవాడు అప్పటికి ముప్పై ఏండ్ల ముందు నుంచి పరిపాలిస్తూ ఉన్నాడు ఆ ఊరిలోకి యువజన సంఘం నాయకుడిగా వీరన్న గౌడు వచ్చాడు వచ్చిన తర్వాత మొట్టమొదటిసారి ఒక బీసీ కులస్థుడు మాదిగా కాని ఇంకొక కులస్థుడు మా ఇంట్లోకి వచ్చి మంచమిన కూర్చొని మా అమ్మ ఇచ్చే నీళ్లు తాగాడు వీరన్న గౌడు కమ్యూనిస్ట్ పార్టీ అలా ఒక మనిషిని మా ఇంట్లోకి తీసుకొచ్చింది అంత మాత్రమే కాదు అక్కడ ఆ దొరక వ్యతిరేకంగా పోరాటం మొదలైనప్పుడు మా నాన్న అట్లా సిపిఐ పార్టీలో మొదటి సభ్యుడయ్యాడు మాదియ కమ్యూనిటీ నుంచి ఇక ఇంకొక దృశ్యం చెప్పి ముగిస్తా నేను సుధాకర్ రెడ్డి గారిని మా ఊరికి తీసుకురావాలి ఊర్లో దాదాపు ఒక రెండు వందల మంది ఆయనను తీసుకురావడం కోసం ఒక కిలోమీటర్ నడిచి వెళ్ళారు ఆయన లింగాల వరకే బస్సు ఉంది మా ఊరికి బస్సు రాదు లింగాలలో బస్సు దిగి అక్కడి నుంచి ఇంకొక అబ్దుల్ ఖాదర్ బస్సు నడుస్తూ ఉండేది ఆ రోజుల్లో ఆ బస్సు మీద వచ్చాడు వచ్చిన తర్వాత వాగు పొంగి పొర్లుతుంది ఆ వాగు దాటడం కష్టం బస్సు అవతల ఆగిపోయింది మేమందరం చిన్న పిల్లలుగా చూస్తూ ఉన్నాం ఏం జరుగుతుంది అని సుధాకర్ రెడ్డి గారు వాగు దాటి రావాలి రావాలంటే సాధారణంగా ఈ వాగు దాటలేము కనుక వెనక్కి వెళ్ళిపోయే అవకాశం ఉంది కానీ పైంటు విప్పాడు సెటు విప్పాడు నిక్కరు మీద ఈ పైంటు సెట్ తడిసిపోతే మళ్ళీ వచ్చి మీటింగ్ లో మాట్లాడడం ఇబ్బంది అవుతుంది కదా తడిచిపోకుండా రెండు విప్పి చేతులు ఇలా పట్టుకొని ఇట్లా పట్టుకున్నాడండి ఇలా పట్టుకొని వాగు దాటాడు ఒక తాడు కట్టారు వాగు అవతలికి అవతలికి తాడు కడితే ఆ తాడు పట్టుకొని ఇలా దాటుకుంటూ మా ఇతలకి దాటాక ఎద్దుల బండి మీన కూర్చుంటే ఆ ముందు మా మాదిగలు డప్పులు కొడుతూ సురవరం సుధాకర్ రెడ్డి గారిని మా ఊరికి తీసుకొచ్చారు మొదటి ఉపన్యాసం ఆయన ఉపన్యాసం విన్నాను నా జీవితంలో మాట్లాడితే ఈయనలాగా మాట్లాడాలి అది నా మొదటి ముద్ర నా బాల్యపు ముద్ర అది అర్జున్ రావు గారు వచ్చి అట్లే సమశివరావు గారు లాగా కుర్చీ వేసుకొని కూర్చున్నాడు ఈ కమ్యూనిస్టులు సభ పెడతారా నాకు వ్యతిరేకంగా సభ పెడతారా చూస్తే ఈ సభకి ఎవరు వస్తారు అని కుర్చీ వేసుకొని కూర్చున్నారు అర్జున్ రావు గారు ఆ కుర్చీ వేసుకొని కూర్చుంటే సభకి చీమల పుట్ట పగిలినట్టు ఊరు ఊరంత వచ్చి కూర్చున్నది అయితే సుధాకర్ రెడ్డి గారు నాకు వ్యతిరేకంగా మాట్లాడతారా అంటే ఒక్క మాట కూడా అర్జున్ రావు గారికి వ్యతిరేకంగా మాట్లాడాలి నేను భూస్వాములకి వ్యతిరేకిని నేను దొరలకి వ్యతిరేకిని నేను దోపిడీదారులకు వ్యతిరేకిని నేను వ్యక్తులకు వ్యతిరేకిని కాదు మా పార్టీ వ్యక్తులకు వ్యతిరేకి కాదు అని మొదలుపెట్టాడు ఆ జ్ఞాపకం ఇప్పటికీ నా జీవితంలో మరిచిపోలేని జ్ఞాపకం నేను రెండుసార్లు అరెస్ట్ అయ్యి నేను జైల్లో ఉన్నప్పుడు మహబూబ్నగర్ జైల్లో నన్ను పెట్టినప్పుడు శ్రీనివాసరెడ్డి గారు ఎస్పి ఆ రోజు నన్ను నా భార్యని ఇద్దరిని జైల్లో పెట్టారు కస్టడీ పిటిషన్ వేసి ఇంటరాగేషన్ తీసుకున్నారు మమ్మల్ని మా ఇద్దరితో మాట్లాడుతున్నారు శ్రీనివాసరెడ్డి రష్యాలో ఏం జరిగింది చైనాలో ఏం జరిగింది ఈ దేశంలో కమ్యూనిస్ట్ పార్టీ ఉంటుందా ఎందుకంటే మీరు అనవసరంగా మీ జీవితాన్ని పాడు చేసుకుంటారు ఇంట్లో మాట్లాడుతున్నారు మూడు నాలుగు గంటలయ్యింది ఒక ఫోన్ మోగింది అప్పుడు సెల్ ఫోన్ లేవు ఇంకా రెండు వేల ఐదు సంగతి చెప్తున్నా ల్యాండ్ లైన్ ఫోన్ మోగింది ఆ ఫోన్ మాట్లాడాడు ఆయన ముఖంలో మార్పు వచ్చేసింది ఎస్పీ ముఖంలో వచ్చిన తర్వాత ఫోన్ పెట్టాక చూసారా లెక్చరర్ గారు అప్పుడు నేను ప్రొఫెసర్ను కాలేదు లెక్చరర్గా ఉన్నాను సురవరం సుధాకర్ రెడ్డి గారు మీకోసం ఫోన్ చేశారండి మిమ్మల్ని వదిలిపెట్టమంటున్నారు అన్నాడు వదిలిపెట్టిన తర్వాత వచ్చి కలిశాను మామూలుగా అయితే ఏం చెప్తారంటే సరే నేను విప్లవ రచయితల సంఘంలో ఉన్నాను నా రాజకీయాలు మీ అందరికీ తెలుసు అందరూ ఏం సజెషన్ ఇస్తారు మా పార్టీలోకి రాండి అది ప్రమాదకరమైంది అందులో ఎన్కౌంటర్లు చేస్తారు ఇట్లా మాట్లాడతారు ఎవరైనా సుధాకర్ రెడ్డి గారు దగ్గర తీసుకొని కౌగులించుకొని మగ్ధుం భవన్లో జాగ్రత్తగా ఉండు పోలీసులు నీ మీద కోపంగా ఉన్నారు అన్నాడు పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి ఈనాటి వరకు రెండు వేల ఇరవైలో నన్ను మళ్ళీ అరెస్ట్ చేసి జైల్లో పెట్టినప్పుడు సుధాకర్ రెడ్డి గారు నేరుగా కేసీఆర్ గారితో మాట్లాడారు అయినా నాకు బెయిల్ రాద రాలేదనుకోండి కానీ ఒక మనిషి తన జీవితంలో అరవై ఐదేళ్ల కాలంలో నా ప్రయాణం తర్వాత ఎంత దూరమైనా వెళ్ళి ఉండవచ్చు కానీ నా మొదటి ప్రేమికుడు నా మొదటి కమ్యూనిస్టు నా మొదటి నాయకుడు సురవరం ప్రతాప్ రెడ్డి గారు సురవరం ఆ త్యాగం నుంచి ఆ లెగసీ నుంచి వచ్చిన సుధాకర్ రెడ్డి గారికి నా తరఫున నా కుటుంబం తరఫున విప్లవ రచయితల సంఘం తరఫున రెడ్ స